అబద్దాలు ఆడడంలో కేటీఆర్ దిట్ట అని ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ విమర్శించారు. బీఆర్ఎస్ పాలన కారణంగా రాష్ట్రానికి లక్ష కోట్ల నష్టం వాటిల్లిందన్నారు. ఇండియా కూటమి ఓ మంచి అభ్యర్థిని ఉపరాష్ట్రపతి అభ్యర్థిత్వానికి ఎంపిక చేస్తే యూరియా ఇచ్చిన వారికే ఓటేస్తాననడం సమంజసం కాదన్నారు. సిరిసిల్ల జిల్లా కేంద్రంలో జరిగిన జిల్లా కాంగ్రెస్ పార్టీ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేటీఆర్ పై పలు విమర్శలు చేశారు.
సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో జిల్లా కాంగ్రెస్ పార్టీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ హాజరై మాట్లాడారు. పార్టీలో పట్టణ, మండల స్థాయి పదవులన్నీ యువతకే ఇవ్వాలని మీనాక్షి నటరాజన్ ఆదేశించారన్నారు. రేపు రాబోయే కాలానికి కాబోయే సీఎం రాహుల్ గాంధీయేనని ఆయన స్పష్టం చేశారు. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత సామాన్యుడికి ఓటు హక్కు కల్పించిందని కాంగ్రెస్ పార్టీయేనని గుర్తు చేశారు. కేటీఆర్ కేసీఆర్ కొడుకు కాకపోతే సున్నాగాడని ఎద్దేవా చేశారు. రేపు దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతోందని జోస్యం చెప్పారు. పార్టీ కోసం పోరాడిన వారికి తప్పక అవకాశాలు ఇస్తామన్నారు. రాబోయే ఎన్నికల్లో సిరిసిల్లలోనూ కాంగ్రెస్ జెండా ఎగరాల్సిందేనన్నారు. ఒకటి పార్టీ పదవి, రెండవది ప్రభుత్వ పదవి పూర్తి చేస్తామన్నారు. రాష్ట్రంలో ఎనిమిది ఎమ్మెల్యే సీట్లు గెలిచిన బీజేపీ ఎనిమిది ఎంపీ సీట్లు ఎలా గెలిచిందని ప్రశ్నించారు.
ఈరోజు అవకాశం ఇవ్వడమే కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం. ఇవాళ కొత్త వాళ్ళకని కాదు, సుదీర్ఘకాలంగా అసలు సభ్య సమాజంలో ఇన్ని రోజుల నుంచి పార్టీలో పనిచేసుకుంటూ పదవులు రాకపోయినా పార్టీ కొరకు పనిచేస్తున్నారు, వాళ్ళకి న్యాయం జరిగిందనే విధంగా ప్రయత్నం చేయడమే మా యొక్క లక్ష్యంగా ఈరోజు మీ ముందు చెప్పడం జరుగుతుంది. ఓట్లు మీరు ఓట్ల దొంగలు కాకుంటే మీరు టెలిఫోన్ ట్యాపింగ్ లో ఎన్ని ఎన్ని అకృత్యాలు చేసిండ్రో ఇంకో నెలలో రెండు నెలల్లో వస్తాయి. ఎవరిని బెదిరించిండ్రు, ఎవరిని ఇల్లు గుంజుకున్నారు, ఎవరికి పైసలు ఇచ్చిండ్రు, ఎవరి పైసలు పట్టుకున్నారు, ఇవన్నీ కూడా రేపు తెలుస్తాయి. అరే నీ కాడ నువ్వు ఎట్లా గెలిచినావు చెప్పంటాడు. నీ కాడ నువ్వు కూడా దొంగోట్లు పడ్డా దొంగోట్లు పడ్డ దానికి ఈసీ సమాధానం చెప్పాలి. మరి ఇలా బీజేపీ వాళ్ళు ఎందుకు సమాధానం చెప్తున్నారు? నేను ఒకటే మాట అంటున్నా, ఎనిమిది ఎమ్మెల్యే సీట్లు గెలిచిన బీజేపీ రాష్ట్రంలో ఎనిమిది ఎంపీ సీట్లు ఎట్లా గెలిచింది? ముప్పై ఆరు ఎమ్మెల్యే సీట్లు గెలిచిన బీఆర్ఎస్ ఒక్క సీట్ రాకుండా ఎట్లా పోయింది? బీఆర్ఎస్ వాళ్ళు సీట్లు కొట్టేసిన కిక్ అనుకుంటున్నాడు బీఆర్ఎస్ వాడు.
రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్లో కాంగ్రెస్ సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డితో కలిసి విప్ ఆది శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు. యూరియా కొరతపై కేటీఆర్ సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడని, యూరియా ఎవరి పరిధిలో ఉంటుందో కేటీఆర్ కు తెలియదా అని ప్రశ్నించారు. రాష్ట్రానికి తొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా లక్షల మెట్రిక్ టన్నుల యూరియా కేటాయిస్తే ఇప్పటి వరకు ఐదు పాయింట్ మూడు రెండు లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే వచ్చిందన్నారు. దీనిపై కేంద్రాన్ని నిలదీసేందుకు కేటీఆర్ కు నోరు రావడం లేదన్నారు. కేంద్రం తెలంగాణపైన కక్ష సాధింపు చర్యలకు దిగుతూ ఉంటే బీఆర్ఎస్ సంతోషపడుతోందన్నారు. ఈ కార్యక్రమంలో parliament co convener Chakradhar Reddy, market committee chairman Talari Rani Narasimhulu, మాజీ ప్రజా ప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ద్వారా తయారైనటువంటి అంశం కాదనేటువంటి అంశం పది సంవత్సరాలు మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ గారు మీకు తెలియదాన్ని అడుగుతా ఉన్నాను. పది సంవత్సరాలు మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు యూరియా వచ్చింది కేంద్రం నుంచి, రాష్ట్రం నుంచి ఇచ్చిన అలిగేషన్ ప్రకారం ఇవ్వాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, కేంద్రానికి సంబంధించిన నరేంద్ర మోడీ గారి సర్కారు. అలాంటిది మీరు నిన్న మాట్లాడినప్పుడు బీజేపీ పైన నోరు మెదపకుండా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి యూరియా ఇవ్వడంలో వైఫల్యం చెందిందని చెప్పి మాట్లాడడం, ఇది కూడా యూరియా అంశాన్ని కూడా రాజకీయం చేయడం సబబు కాదనే మాట కేటీఆర్ చెప్తుంది. ఇక్కడ తెలంగాణ సంబంధించినటువంటి ఒక అంశాన్ని నేను అంకెలతో సహా చెప్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఖరీఫ్ సీజన్కు తెలంగాణ ప్రభుత్వం ఈ ఖరీఫ్ సీజన్కు తొమ్మిది లక్షల ఎనభై లక్షల మెట్రిక్ టన్నుల యూరియా మాకు అవసరం చెప్పింది.
వేములవాడ అర్బన్ మండలం Rudravaram single window chairman Regulapati Krishnadevarao Congress పార్టీలో చేరారు. సిరిసిల్లలో జరిగిన జిల్లా కాంగ్రెస్ పార్టీ సమావేశంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి సమక్షంలో ఆయన పార్టీలో చేరగా ఆది శ్రీనివాస్ ఆయనకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
మా చిరకాల మిత్రుడు నా శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే అవడం కూడా నాకు అదృష్టంగా భావిస్తున్నాను. ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే ఆరు నెలలు దొరకదు, కానీ ఆరు సెకండ్లనే ఫోన్లో పట్టి మాట్లాడే ఎమ్మెల్యే మనకు. అలాగే ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి గౌరవ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమం చేస్తున్న సందర్భంగా ఈ పార్టీ తరఫున వారికి ఎలాంటి బాధ్యత అప్పచెప్పినా కూడా దానికి చిరవాంగా నా శాశ్వతంగా కృషి చేస్తానని.